హాయ్ అండి, హాయ్ అండి, బాయ్ అండి, బాగున్నారండి?
అవుని అవుని బావుని బాబా
తిన్నారండి?
నాని కంగా.
పడుకున్నారా? అన్నం తిన్నారా? ఒరే నీకు చెవులో దుడుతారా నాన్న? మళ్ళీ గుల్లలు వచ్చాయి, అందుకే నీకు తల సరిగ్గా రుద్దుకోని గుల్లలు వచ్చినాయి.
మీ రెండు బిస్కెట్లు తింటా.
సరే
ఏం కాదా బిస్కెట్లు తింటే?
స్కేప్ ఏం కాదు,
మా బిస్కెట్లు తింటే ఏం కాదు కదా.
ఏం కాదురా. వానిలేక వాక బయట నీళ్ళు జాగ్రత్త కూర్చో నువ్వు, జాగ్రత్త దమాని పడతావు నాన్న, తల రుద్దుతారా. మా వాడికి ఈడ ఒక గుల్లలేసింది పాపం, అల్లాడుతున్నాడు అనమాట. గుల్లేటుకు మెత్తబడుతున్నాడు. వేడికి లేచినాయని చెప్పినాను అనమాట. హాస్పిటల్ పోయింటే ఆ వేడికి చిన్న చిన్న చెమటకాయలాగా పుట్టి అవి గిల్లితే దాన్ని నీసు పక్కన అయ్యేది గుల్లలు వస్తున్నాయి అనమాట. టానిక్ ఇచ్చినాడు, అవి ఇంకా మగ్గల. రోజు దాని గురించి బాధపడుతుంటాడు వీడు. మా రెడ్డి చెవులు కొంచెము ఇడెల్పు అనమాట, చిన్నప్పటి నుంచి బాగా తుడి పెట్టింది అని బాగా ఇడెలిపోయినాయి అనమాట. గుబిలి బాగా తొందరగా తీయచ్చు, చిన్న చెవులు కొంచెం ఇరుకు. ఉండు నానా, మళ్ళీ అట్టే ఉన్నా ఆపరేషన్ చేస్తారు. కట్ట అంటుంది నీ చెవులలోనే ఏదో ఒకటి ఉంటారు. ఏంద్రా ఏం లేదు, గు గుబులు ఏమన్నా ఉందేమో.
ఏందది కట్ట అనేది
ఒక వీడియో నేను ఇప్పుడు సాయంత్రం పెట్టినాను అనమాట. దానికి టర్మ్స్ అండ్ పాలసీస్ అని ఒక స్ట్రైక్ మాదిరి పడింది అనమాట.
వేరే. నా బిస్కెట్, నా బిస్కెట్.
దాంట్లో ఏం వైలెన్స్ లేదు. బా వానికి ఒకటి పో, ఒకటి దాంట్లో ఒకటి ఉంది పో, ఇంకొకటి ఇటు అది తీసుకోపో ఈయనకిచ్చి. ఏం వైలెన్స్ లేదనమాట. కానీ దానికి ఎందుకో టర్మ్స్ అండ్ పాలసీస్ అని ఉన్నాయి అనమాట. నేను డిలీట్ చేసిన, ఏం చేయలేక. అమ్మ వచ్చింది, ఊరికి పోయింది అనమాట. ఇంకా మళ్ళీ వినాయక చవితికి రెడ్డికి త్రీ డేస్ హాలిడే. ఇప్పుడు వానికి ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. ఇంకా వాడు ఎగ్జామ్ ఇప్పుడు పోయినాడంటే ఇన్ని రోజులు చదివి కూడా ఎగ్జామ్ రాయకుండా వేస్ట్ కదా, అందుకే వాడిని పంపించలేదన్నమాట. వినాయక చవితికి త్రీ డేస్ హాలిడేస్ ఉంటాయి కదా, ఇప్పుడు ఇద్దరిని మళ్ళీ ఎత్తుతాను అనమాట. మళ్ళీ ఒక మూడు రోజులు ఉండేసి మళ్ళీ వస్తారు. ఇద్దా పట్టుకో. కూర నలిచేసిన చూడండి, పప్పు గుత్తితో ఎనిపినాను అనమాట. అంత చిక్కగా లేకుండా మరీ పతలాగా లేకుండా సంగటికి ఏమైనా
బుజ్జమ్మ బుజ్జమ్మ
టమాటా కాలేసి నలిచినామంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి లైట్గా కవ్వ
బుజ్జమ్మ
సర్వైతే అడుగు అంటిపోయింది కదా, మాడిపోయింది.
బుజ్జమ్మ
ఏ సౌండ్ చాకు.
బుజ్జి అమ్మ అమ్మాయి అమ్మాయి.
ఇక్కడ సంగటి ఉడుకుతుంది అనమాట.
Okay, bye bye.
ఇదో కవ్వ ఇదో తినండి. ఆఫ్ చేసినావా?
తెడ్డు చూడండి ఇది ఎంత బాగుందో. నేను సపరేట్ నాకు కొనుక్కున్నాను అనమాట. సిక్స్టీ రూపీస్ అని కొనుక్కున్నాను. మామూలుగా మేమైతే తెడ్డు కొనుక్కోమన్నమాట ఇక్కడ. అవి తాటి పట్టలతో తెడ్డు చేయించుకుంటారు అనమాట. ఇంకా నేనైతే కొనుక్కున్నాను, బాగుంటుందిలే చిన్నగా, నాకు ఎందుకు అంత పెద్ద తెడ్డు అనేసి కొనుక్కున్నాను అనమాట. ఎంత బాగుందో చూడండి బుజ్జి బుజ్జిగా. నాకు కిచెన్లో సామాన్లు బాగా నచ్చుతాయి అనమాట. కలర్ కూడా చూసి తీసుకుంటాను నేను. మొన్న రాగిపిండి అయితే ఆడిచ్చి పెట్టినాను కదా, ఎంత ఎక్కువ వేసుకుని ఎర్రగా ఉంటుంది కానీ నల్లగా అస్సలు ఉండదు అనమాట. రాగులు బాగున్నాయి. రే మూత పెట్టినానా?
ఆ రోజు మేమే రాయిపిండి తెచ్చింది,
ఓలే ఎవరేరు
మా నాన్న నేను.
వదులు, కొరుకుతాడు వాడు అంతే. ఇడ నేను వీడియో తీస్తున్నారా?
మేము అమ్మ అభిగాని గుంజుతుందా?
గీకొద్దు. బిగాడు పెద్దోడైతే నీ మాదిరి బాగా చదువుతాడులేనా, ఇప్పుడు చిన్న పిల్లోడు కదా వాడు.
వాడు చూడమ్మా, నాకంతా ఎడబోసినాడు,
ఉండు వస్తున్నాను. ఎందుకు రా బగడి అట్ట పోసుకుంటున్నారు పిండి అంతా?
నాకే పోతున్నాడు వాడ.
రే పెట్టురా వేదాన్స్ మేఘా పెట్టు తీ డేరా మూతదే పా చల్.
గింత కాడు. అచ్చిం అచ్చిం అచ్చిం.
ఇక్కడ చూడండి ఎంత బాగుందో.
చూస్తావాడు గుండు బాబా అండు బాబా.
ఓమా
చిన్నది రోజు, పెద్దది ఇంకా.
ఇక్కడ వచ్చేసి పిల్లలకు సంగటి పెడుతున్నాను అనమాట. సంగటి అయితే అయిపోయింది కదా. నిజమండి, తల్లి చేత్తో కారం పెట్టినా కూడా తృప్తి అనమాట. నేను మా పిల్లలకు కడుపు నిండా పెట్టుకుంటాను, తృప్తిగా తినిపించుకుంటాను అనమాట. ఇక్కడ మా రెడ్డి ఏంటంటే వానికి సంగటి అంటే అస్సలు ఇష్టం ఉండదు వానికి. నేను వానికి నైట్ టైం అదే పనిగా సంగటి చేసి ఖచ్చితంగా పెడతాను అనమాట. మంచిది కదా, పొద్దున అన్నము మధ్యాహ్నం అన్నం అలసిపోయి వచ్చాడనమాట. ఇంటికి వచ్చినా అంటే తృప్తిగా సంగటి పెట్టినామంటే కొంచెం వేడి వేడిగా వాడు చల్లగా తినేసి తృప్తిగా పడుకుంటాడనమాట. వానికి మళ్ళీ అన్నీ చూసుకొని కొంచెం ఒక నెత్తిలో ఒక గుల్లలేసిందనమాట. దానికి మా వాడు అల్లాడుతున్నాడు, చాలా మెతక అనమాట మా పెద్దోడు. వాడి కోసం ఇంటికి వచ్చినా అంటే అన్నీ ఫ్రెష్గా చేసి పెడతాను అనమాట. ఎందుకంటే వాడు తినేది కొంచెమైనా బాగా ఉంటేనే తింటాడనమాట, లేకపోతే తినడు. ఇక్కడ వానికే వానికి పెట్టినానంటే ప్లేట్లో అస్సలు తినడు అనమాట. అందుకనేసి నేను కూర్చొని ఇక్కడ ఇద్దరికి తినిపిస్తాను అనమాట. నైట్ అన్నం కానివ్వండి, సంగటి కానివ్వండి, ఏదైనా ఇద్దరికి తృప్తిగా పెట్టేసి తిన్న తర్వాత వాళ్ళకి మళ్ళీ టానిక్లు ఏమైనా జలుబు ఉంటే టానిక్లు వేసి మళ్ళీ రెడ్డి బుక్స్లు అన్నీ సర్దేసి హోంవర్క్ రాసినాడు లేదో, బుక్స్ ఎలా ఉన్నాయి, అట్టలు ఏమన్నా అన్నీ చెక్ చేసి వాడిని మళ్ళీ తర్వాత ఇంకా పని పెడతాను అనమాట రెడ్డిని. ఎందుకంటే కొంచెం వాడు పొద్దున పోయి సాయంత్రం వచ్చేసరికి అలసిపోతున్నాడు అనమాట. పెద్దగా తినడు కదా, సంగటి ఏదైనా తినడు అనమాట వాడు. ఏదైనా ఇంకా మనం బలవంతంగా పెడితే తింటాడు. అందుకని అందుకోసం అయితే ఆడిపిచ్చి ఒక గంట పడుతుందండి నాకు వీళ్ళిద్దరికి పెట్టే కొద్దీ. కింద చిన్న చిన్న పురుగులు పోతుంటే వాటిలో చూసుకుంటే మాకు లైట్ వేసినామంటే నైట్ టైం ఏందో చిన్న చిన్న పురుగులు ఎక్కువ వచ్చాయన్నమాట. వాటిని చూసుకుంటూ ఇంకా తినిపిస్తాను. అయినా కమ్మగా ఉంది అనమాట. నలిచిన కారంలో టమోటా వేసినామంటే అసలు కారం అనిపిదు అనమాట. అద్దుకొని తింటే కమ్మంగా ఉంటుంది. మా పిల్లలకు పెడతా అంటే బాగా తిన్నారనమాట ఇద్దరు. తల్లి చేత్తో ఏం పెట్టినా కూడా బాగుంటుంది కదా, వాళ్ళకి కారం అనిపిదు అనమాట. వాళ్ళు ఆడుకుంటా ఉంటే నేను ఒక పక్క తినిపిస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్నోడు వాని మీదకి రయ్యన పోతాడనమాట కొట్టాలని. ఇలా అయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. నిన్న ఒక వీడియో అయితే అదే చాలా బాధగా ఉందన్నమాట. వీడియో పెట్టినా అంటే దాంట్లో ఏం లేదనమాట. యూట్యూబ్ అయితే ఒకటి వీడియో అయితే డిలీట్ చేసేసింది. పబ్లిక్లో పెట్టినా అంటే ఇంకా వీడియో పెట్టాలంటే ఏం వైలెంటింగ్ వస్తుందని కొంచెం భయంగా ఉందన్నమాట. నిన్నటి నుంచి టూ వీడియోస్ పెట్టినాను, అలాగే జరిగిందనమాట. ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ కొంచెం ఫ్యాన్ సౌండ్ వస్తుందన్నమాట. మళ్ళీ అలాగే వస్తుందో ఏమనేసి ఇంకా మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. బయట మా పిల్లలకైతే తినిపించేసి వాళ్ళు పడుకున్న తర్వాత నేను ఇంకా తినేసి ఇంకా మొత్తం మేము అన్నీ కడిగేసి నేను పడుకుంటాను అనమాట. ఇదండి ఈరోజు వ్లాగ్ వచ్చేసి. ఈ నైట్ అయితే మాకు ఇలా గడిచిపోయింది అనమాట. లైక్ చేయండి, అలాగే వీడియో ఎలాగుందో కూడా కామెంట్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.